సో ఫ్రెండ్స్, నేను ఒక్కొక్క ఇక్కడ ఉన్న జార్లలో కొద్ది కొద్దిగా ఎక్స్ బ్రాండ్ టూత్ పేస్ట్ చేస్తూ ఉన్నాను. ఓకే, సో మనం ఏం చేద్దామంటే ఈ టూత్ పేస్ట్లో రియల్గా కెమికల్ నిజంగా ఉందా లేదా అనేది చెక్ చేద్దాం. వాళ్ళు ఇచ్చే ఈ సింబల్స్కి, వాళ్ళు చేసే దాంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్కి ఎంతవరకు ఉందనేది చెక్ చేద్దాము. అండ్ ఇది వచ్చేసి హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనమాట. ఇది ఏం చేస్తుందంటే ముఖ్యంగా మనం తినే ఆహారాన్ని డైజెస్ట్ చేయడంలో one of the important enzyme అనమాట. మనం తినే ఆహారాన్ని పీసెస్గా కన్వర్ట్ చేసి అది డైజెషన్ ప్రాసెస్లో ఉంచుతుందన్నమాట. సో ఈ యాసిడ్ ఎలా డ్యామేజ్ అవుతుంది? మనం చేసే బ్రషింగ్ తెలిసో తెలియక కొద్దిగా మనం మింగేస్తూ ఉంటాం. మనమే కాదు, చిన్నపిల్లలు ఏం చేస్తారు, బ్రషింగ్ చేసేటప్పుడు టేస్ట్ బాగుందని కొద్ది కొద్దిగా మింగేస్తూ ఉంటారు. అలా రోజు ప్రతిరోజు మింగేయడం వల్ల ఏమవుతుందంటే మనం తినే ఆహారాన్ని డైజెస్ట్ చేయకుండా ఈ యాసిడ్ని డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో మనం ఏం చేద్దాము, వీటిని టెస్ట్ చేద్దాము. సో చూడండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా రియాక్ట్ అయ్యాయి. అంటే కెమికల్ ఉండడం వల్లనే కదా కెమికల్ కెమికల్కే రియాక్ట్ అవుతుంది అన్నది కదా. సో ఈ విధంగా మన కెమికల్ పర్సంటేజ్ ఉన్న టూత్పేస్ట్లో రియాక్షన్ అనేది ఇట్లా ఉంటుందన్నమాట. సో ప్రతి టూత్ పేస్ట్ కూడా రియాక్ట్ అయింది, బట్ ఒకటే ఒక టూత్ పేస్ట్ రియాక్ట్ అవ్వలేదు, which is natural అనమాట. ఓకే, ఈ టూత్ పేస్ట్ ఒకటి రియాక్ట్ అవ్వలేదు అనమాట. ఇది ఏమైందంటే కెమికల్ని తట్టుకోగలిగింది.